నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈరోజు నేనైతే రొయ్యలు శనగపప్పు కాంబినేషన్లో కర్రీ చేస్తున్నానండి. మీరు ఎప్పుడైనా చేస్తారు ఈ కాంబినేషన్లో, చాలా బాగుంటుంది కర్రీ. ఏంటి శనగపప్పులే కనపడుతున్నాయి, రొయ్యలు కనపడట్లేదు అనుకుంటున్నారా? చూడండి, శనగపప్పు సైజులోనే చిన్న చిన్నగా ఉన్నాయి. రొయ్యలు చిన్నవే ఉన్నాయి. తేనా అంటే పర్వాలేదు తెండ అన్నాను, తెస్తే అంత చిన్నగా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, మామూలుగా పెద్ద రొయ్యలు అయితే మాకు ఇక్కడ టైగర్ రొయ్యలు ఎక్కువ దొరుకుతాయి, ఇవి అసలు దొరకవు. తను మార్కెట్కి వెళ్ళి మీడియం సైజ్ చిన్న రొయ్యలు ఉన్నాయి తీసుకురానా అన్నారు. తేండి అని చెప్పాను. ఆయనకి తెలియక పాపం మరీ చిన్నవి అండి, బాగా చిన్నగా ఉన్నాయి, తీసుకొచ్చారు. ఇంత చిన్న మామూలుగా అయితే బాగు చేసి ఇస్తారు మొత్తం వాళ్ళు క్లీన్ చేసి. ఇవైతే ఇంత ఇంత చిన్న రొయ్యలు వాళ్ళు ఎంతసేపు క్లీన్ చేస్తారు, చేయరు కదా, ఇచ్చేసారంట. సర్లే అని నేను కొంచెం క్లీన్ చేయడం తెలుసు, ఎలా చేయాలో తెలుసు. ఎప్పుడు మా సైడ్ అయితే వాళ్ళే క్లీన్ చేసేస్తారు. చేద్దామని పట్టుకుంటే ఒక్కొక్కటి ఎంతసేపు పట్టిందంటే ఈ మాత్రం రొయ్యలను క్లీన్ చేయడానికి వన్ అవర్ అయితే పట్టిందండి, మొత్తం స్కిన్ ఇదంతా తీయడానికి. వాళ్ళైతే చాలా తొందర తొందరగా చేసేస్తారు, మనకు అలవాటు లేని పని ఒక్కోటి ఒక్కోటి నెమ్మదిగా నెమ్మదిగా తీసేటప్పటికి చాలా టైం అయితే పట్టేసింది. ఇంత చిన్నవైతే బాగోదండి, మాకైతే మీడియం సైజ్ దొరుకుతాయి, అవి బాగుంటాయి. మరి టైగర్ రొయ్యలన్నా నాకు అంత నచ్చదు, మరి పెద్దగా ఉండేది చికెన్ ముక్కలు ఉన్నట్టు ఉంటాయి. అందుకని చెప్పి చిన్న అయితే తెమ్మని ఇంత చిన్నగా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఫైనల్గా ఒక గంటలో అయితే ఒలుచుకున్నాను. ఇలా ఒలుచుకున్న తర్వాత ఇలా వచ్చింది. ఒక హాఫ్ కిలో రొయ్యలు అండి, హాఫ్ కిలోకి పావు కిలోనే వస్తాయి. పైన నడుము మీద ఇలా వెన్నులా ఉంటుందండి దారంలాగా. పెద్ద రొయ్యలకైతే అవి తీసేసుకోవాలి, దీనికైతే తీయనవసరం లేదు, ఎందుకంటే చిన్నవి కదా అవి తెలియదు. పెద్ద రొయ్యలకైతే ఇసుక ఇసుకలా తగులుతుంది. అవి తీసిన తర్వాత వాటితో శుభ్రంగా క్లీన్ చేసుకుని తర్వాత ఉప్పు పసుపు పెరుగు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. టెన్ మినిట్స్ ఇలా కలిపెట్టేసుకుని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేయకపోతే చాలా స్మెల్ వస్తాయండి, అస్సలు బాగోదు. మెయిన్ అలా క్లీన్ చేసుకోవడంలోనే ఉంటుందండి రొయ్యల కూర టేస్ట్. తర్వాత దీనికి ఉల్లిపాయ తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే చాలా గ్రేవీ వస్తుంది. నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఇలా అయితే పేస్ట్ చేసేసుకున్నాను. కొంతమంది ముక్కల్లో కూడా వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం ఆయిల్ వేసి అందులోని ఉల్లిపాయ పేస్ట్ అది వేసేసి కొంచెం సాల్ట్ వేసి వేపుకుంటున్నాను. ఈలోపే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా శనగపప్పు అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న శనగపప్పు గ్యాస్ మీద పెట్టి ఒక పొంగు రానిచ్చుకున్నాను. ఈలోపు ఈలోపు అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, కొంచెం గసగసాలు వేసుకుని పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఇది పచ్చి మసాలా అంటారు. ఈ పచ్చి మసాలా నాన్ వెజ్ కర్రీస్ చాలా టేస్ట్ వస్తుందండి. మనం గరం మసాలా అవి ఆడి పెట్టేసుకుని ఈ మధ్యన ఇన్స్టెంట్గా అన్నీ వేసేసుకుంటున్నాం కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత శనగపప్పు చూపించాను కదా, అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఆ మాత్రం ఎగితే సరిపోతుందండి, ఎక్కువ వేగనివ్వద్దు. ఎక్కువ వేగితే స్వీట్ అయితే వచ్చేస్తుంది కర్రీ. నాన్ వెజ్లకి ఎప్పుడైనా ఉల్లిపాయ తక్కువ వేపుకోవాలి. తర్వాత సరిపడా కారం, పసుపు వేసేసుకున్నాను. వేసుకుని మనం ముందుగా ఇలాగ మిక్సీలో పెట్టుకున్న దా మసాలా పొడి కూడా వేసేసుకున్నాను. వేసుకుని కొంచెం వాటర్ పోసి దీంట్లో ఉన్న ఆయిల్ మొత్తం బయటికి రావాలండి. ఆయిల్ బయటికి రావడం అంటే ఏంటి అంటే మనకి గ్రేవీ ఉడికిపోతుంది. ఎందుకంటే రొయ్యలు ఎక్కువ ఉడకవలసిన అవసరం లేదు. మనం ముందే ఇదంతా వేసుకున్నాం అనుకోండి, రొయ్యలేమో ఎక్కువ ఉడికిపోతే మొత్తం రబ్బరీగా అయిపోతుంది. అందుకని రొయ్యలు ఎక్కువ ఉడికితే రబ్బరీగా అయిపోతాయి. అలా ఉడి గ్రేవీ ఉడికిపోయిన తర్వాత రొయ్యల్ని శనగపప్పుని కూడా వేసేసుకుని ఇలా తిప్పేసుకున్నాను. ఎప్పుడు కూడా రొయ్యల్ని ఎక్కువ వేపుకోవద్దండి, ఇది మంచి టిప్ అని అనుకుంటున్నాను నేనైతే.
శనగపప్పు ఇలా అది రొయ్యలతో పాటు ఉడకదు కాబట్టి ముందు ఉడకపెట్టుకున్నాను అనమాట. రొయ్యల్లోంచి చాలా వాటర్ రిలీజ్ అవుతుందండి, అందుకే తక్కువ అంటే తక్కువ వాటర్ వేసాను అంతే. వేసి ఈ వాటర్లో అవి ఉడికిపోయి రొయ్యలు వేయగానే చుట్టుకుపోతాయి కదా, మీకు తెలుసు కదా. అలా చుట్టుకుపోయి కర్రీ అయ్యేంత వరకు మనం ఇలా ఉడకపెట్టుకోవడమే. చూసారా ఆయిల్ పైకి వస్తుంది అంటే మన ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. శనగపప్పు వేసుకోవడం వల్ల రొయ్యల్లో ఆ ఫ్లేవర్ శనగపప్పు లాక్కుని చాలా బాగుంటుందండి టేస్ట్. ఎప్పుడైనా వేస్తారో వేయరో తెలియదు. కొంతమంది అయితే దీంట్లో టమాటా కూడా వేసుకుంటారు, అది మన ఇష్టం. ఇంకా గ్రేవీ ఎక్కువైపోతుంది, నేనైతే వేసుకోలేదు. ఇదేనండి మా రొయ్యలు శనగపప్పు కూర, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.